కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా వ్యక్తిత్వ నిర్మాణ కోణంలో స్పృశిస్తూ ప్రస్తుత హిందూ సమాజం ఎదుర్కొంటున్న సామాజిక సమస్యలకు అన్వయిస్తూ విశ్లేషణని మీకు సమర్పించే ప్రయత్నం ధర్మధ్వజం బృందం తరపున చేస్తున్నాము. ఆ వరుస దృశ్య మాలికలో నేను ఇప్పుడు మీతో ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగం నుండి 33వ శ్లోక విశ్లేషణని పంచుకోవాలనుకుంటున్నాను, కొనసాగిస్తున్నాను. అధచేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తత స్వధర్మం కీర్తించ హిత్వా పాపమవాప్స్యసి. శ్రీకృష్ణుడు అర్జునుడితో నువ్వెందుకు యుద్ధం చేయాలంటే అని చెబుతూ అర్జునుడు ప్రతిపాదించిన కారణాలన్నింటినీ కూడాను తొలగదోస్తూ ఎందుకు యుద్ధం చెయ్యాలో కొన్ని కారణాలను వివరిస్తున్నాడు. ఆ వరుసలో ఆత్మతత్వాన్ని ప్రతిపాదించాడు. దేహం అనిత్యమైనదని విశదీకరించే ప్రయత్నం చేశాడు. తదుపరి ఇవన్నీ కాదుపో, నువ్వు అనుకున్నట్టు ఆత్మ అన్నది ఒకటి లేదు, ఆ ఉన్నదేదో శరీరమే, అది చస్తూ ఉంటుంది అనుకున్నా కూడా అనివార్యంగా పుట్టింది చస్తుంది, చచ్చింది పుడుతుంది, అలాంటి దానికోసం ఎందుకు ఏడవడం అని పక్కా ప్రాక్టికాలిటీ చెప్పాడు. ఇప్పుడు మరో కారణాన్ని, 11వ కారణాన్ని విశ్లేషిస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఈ యుద్ధం నీకు ధర్మబద్ధం. అధచేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి, అలాంటి ఆ సంగ్రామాన్ని నా కరిష్యసి, నువ్వు చెయ్యనట్లయితే నీ స్వధర్మాన్ని తప్పిన వాడివవుతావు, కీర్తిని కోల్పోతావు. సరికదా హిత్వా పాపం అవాప్స్యసి, పాపం మూటగట్టుకుంటావు. అచ్చంగా అర్జున విషాద యోగంలో అర్జునుడు ఏమన్నాడు తన విషాదాన్ని చెబుతూ, ఈ యుద్ధం చేస్తే పాపమే అంటుకుంటుంది, వాళ్ళకి ఆ సంగతి తెలియట్లేదు, మనకన్నా తెలుసు కదా, కాబట్టి యుద్ధం వదిలేసి కావాలంటే అడుక్కునైనా తింటాను, వాళ్ళు నన్ను చంపిన అహింసా వ్రతం పాటిస్తాను, అంచేత యుద్ధం వద్దు యుద్ధం వద్దు అన్నాడు. యుద్ధం పాపం అని కూడా అన్నాడు. ఎందుకంటే విషాదంతో, దుఃఖాతిశయంతో, తమో గుణంతో ఉన్నాడు కాబట్టి అధర్మాన్ని ధర్మంగా అనుకున్నాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు పూర్తిగా వివరంగా చెప్తున్నాడు, ఇది నీ స్వధర్మం, నువ్వు తప్పావంటే అప్పుడు నీకు పాపం అంటుకుంటుంది. చెయ్యవలసినది చెయ్యకపోతే పాపం, చెయ్యకూడనిది చేస్తే పాపం. కాబట్టి ఏది చెయ్యదగి ఉన్నదో, ఎంతవరకు చెయ్యదగి ఉన్నదో ఆ యుక్తత తెలుసుకుని మనం ఆచరించవలసి ఉంటుంది. కాబట్టి భగవానుడు మనకి ఈ గీతా బోధలో యుక్తత పాటించడం కూడా ఎలాగో కూడా చెబుతాడు. మీకు చిన్న ఉదాహరణ ఇస్తాను.